సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం అందరూ చూద్దాం.
యథార్థముగా ప్రవర్తి
యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు.
యెహోవాయందు భయభక్తులు
అంటే యథార్థంగా యథార్థత మనలో ఉంటే మనం మనం కలిగి ఉండే లక్షణం ఏంటది? యెహోవా యందు ఏం కలిగి ఉంటామండి? భయము ప్లస్ భక్తి కలిగి ఉంటాం. భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఈరోజు సమాజంలో, ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా భక్తి విచ్చలవిడిగా ఉంది కదండి. క్రైస్తవ దేవాలయాలు ఖాళీగా లేవు అంటే ఏముందని? భక్తి ఉందని. ముస్లింలు ఆలయాలు ఖాళీగా ఉండలేదు, ఏముందని? భక్తి ఉందని. హైందవ దేవాలయాలు ఖాళీ ఉండట్లేదు, అందరూ భక్తులే అంటే భక్తి ఉంది. కానీ భయం లేదు ఎవరిలోనూ. అందరూ పండగలు వస్తే చర్చిలకు వెళ్తున్నారు, అందరూ భక్తి పరులైన మనకు అర్థమవుతుంది. సో అందరూ భక్తి పరులైనప్పుడు మానభంగాలు ఎందుకు జరుగుతాయి? మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి? ఏమండి, అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? నరహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ కొట్లాటలు, అసూయలు, ద్వేషాలు, ఏమండి ఇవన్నీ ఎందుకు ఉంటున్నాయి? భక్తులైతే ఇవన్నీ ఏమీ ఉండకూడదు. భక్తులే అందరూ భక్తులుగా మారిపోతే సమాజంలో పోలీస్ స్టేషన్లు తగ్గాలి, కోర్టులు తగ్గాలి. కానీ పోలీస్ స్టేషన్లు పెరుగుతున్నాయి, కోర్టులు పెరుగుతున్నాయి, పోలీసులు పెరుగుతున్నారంటే దానికి కారణం ఏంటంటే ఇదిగో లోకంలో అత్యాచారాలు, మానభంగాలు, నరహత్యలు అన్నీ పెరిగిపోతున్నాయి. అంటే మనకేమర్థమవుతుంది? అందరూ భక్తులా? అందరూ భక్తులా? ఎస్, భక్తులే. కానీ ఏ భక్తులలో?
భయం లేదు.
దొంగ భక్తులు, భయం లేని భక్తులు. ఒకవేళ నిజంగా భక్తులైతే ఎలా ఉండాలంటే భయభక్తులు ఉండాలి. బైబిల్ అది చెప్తుంది. యథార్థవంతులకి అర్థం ఏంటంటే భయము ప్లస్ ఏముండాలి? భక్తి ఉండాలి. కానీ ఈరోజు సమాజంలో అందరికీ ఏముంది? భక్తి ఉంది, కానీ ఏం లేదు? భయం లేదు. అంటే మనలో ఏం లేదని అర్థమవుతుంది? యథార్థత లేదు. యథార్థత ఉంటే ఏముంటుందండి? భయం ఉంటుంది, భక్తి ఉంటుంది.